హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి, స్టోరీ చాలా బాగుంటుందండి. స్టోరీ పేరు వచ్చేసరికి ఆసరా అండి. రచించిన వారు వల్లూరి శివప్రసాద్ గారు. స్టోరీ ఏంటంటే, పెళ్ళి అనగానే ఒక అమ్మాయి మనసులో ఎన్నో ఆలోచనలు, మనకంటూ ఒక ఆసరా ఉండాలి, పెళ్ళైన తర్వాత మనం భర్త మీద ఆధారపడకూడదు అని ఎన్నో ఆలోచిస్తాం కదండి. ఈ స్టోరీ దాని గురించి ఉంటుంది, చాలా బాగుంటుంది, తప్పకుండా వినండి. ఆసరా. అమ్మా, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. ఊర్మిళ మాటలకు కాత్యాయని తుల్లిపడింది. మంచి కుటుంబం, అబ్బాయి రూపసి, విద్యాధికుడు, ఆర్జనపరుడు, పిల్లనిచ్చుకునే తల్లిదండ్రులు ఇంతకన్నా కోరుకునేది ఏముంటుంది? మంచి రోజు చూసి రేపో మాపో ముహూర్తాలు పెట్టుకుందాం అనుకుంటున్న తరుణంలో ఇదేమిటి ఇలాగా అంటుంది. ఎలా చూసినా తమ స్థాయికి మించిన సంబంధం. ఏ కారణంగా కూతురిలా సాహసించి మాట్లాడుతుందో కూతురు ఇలా సాహసించి మాట్లాడుతుందో కాత్యాయనికి కొరుకుడు పడడం లేదు. మూడేళ్లుగా రకరకాల సంబంధాలు వచ్చాయి. సరిజోడు కాదనో, పద్ధతి అయిన మనుషుల్లా లేరనో, ఆర్థికంగా సరితూగలేమనో ఏవేవో కారణాలు. ఏ ఒక్కటీ ముడిపడలేదు. పెళ్లి ఆలస్యం అవుతున్న కొద్దీ వయసు మీరిపోతుందేమోనన్న భయం. తమ కాలంలో పిల్లలు ఒకరినొకరు ఇష్టపడుతున్నారా లేదా అన్నంతవరకే చూసేవాళ్ళు తప్ప మిగతా విషయాలన్నీ పెద్దలే మాట్లాడుకుని ఖాయపరుచుకునేవాళ్ళు. ఇప్పటి పరిస్థితి అలా లేదు. పెద్దల ఇష్టాయిష్టాలు నామమాత్రంగా ఉంటున్నాయి. ఎందుకు ఇష్టం లేదు? అడిగింది కాత్యాయని. సమాధానం రాలేదు. మరోసారి రెట్టించింది కూతుర్ని. ఈ కాలం పిల్లలకు మేము చెప్పలేం తల్లి, ఆ చెప్పేది ఏంటో మీ నాన్నగారికే చెప్పుకో అంటూ విసురుగా గదిలోంచి వెళ్ళిపోయింది కాత్యాయని. పెళ్లి వేడుకల్లో ఇచ్చి పుచ్చుకోవటాల వంటి ఆర్థిక సంబంధ విషయాల్లో పిల్లలకు ప్రమేయం లేనట్లు పెద్దలు వ్యవహరించడం సబబేనా? కట్న కానుకల గురించి మాకేం డిమాండ్లు లేవు. అబ్బాయికి లక్షల్లో జీతం వస్తుంది. మాకు ఉన్నది ఒక్కగానొక్కడు. బంధు బంధుమిత్రులదంతా పెద్ద బలగమే ఉంది. పెళ్లి ఏర్పాట్లు మాత్రం ఘనంగా ఉండాలి. అతిథి మర్యాదలకు లోటు రాకుండా చూసుకుంటే చాలు అన్న మొగపెళ్లి వారి మాటలు తన దాకా చేరాయి. ఆ మాటలు వాళ్ళంటే తమ వాళ్లకు మరింత గౌరవాన్ని కలిగించినట్లు ఊర్మిళ గ్రహించింది. ఊర్మిళకు ఇద్దామనుకున్న ఫ్లాట్ అమ్మితే అరవై లక్షల దాకా వస్తుంది. వాళ్ళెట్టూ కట్నాలు అడగడం లేదు కదా, వచ్చిన డబ్బుతో ఘనంగా పెళ్ళి జరిపించేసి మిగిలిందేదో బంగారం కొని పిల్ల ఒంటి మీద పెడితే సరిపోతుంది అంటూ సులువుగా సమస్యను తేల్చేశాడు తండ్రి.
ఆ ప్రస్తావన వింటూనే తన మనసులో ఒక్కసారిగా రేణుక అక్క మెదిలింది. పెద్దమ్మ కూతురు రేణుక అంటే ఊర్మిళకు ఎంతో ప్రాణం. ఇద్దరి మధ్య వయసు అంతరం ఏడేళ్లు ఉన్నా ఆ అంతరం స్నేహానికి అవరోధం కాలేదు. తోడబుట్టిన వాళ్ళలా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఇద్దరి మధ్య ఎలాంటి అరమరికలు లేని ఆత్మీయ సంబంధాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి.
ఈ పెళ్లి సంబంధం గురించి తను చెప్పగానే రేణుక చాలా ఆనందపడింది. అన్ని విధాలా తగిన సంబంధమేనంటూ మెచ్చుకుంది. అయితే ఆ రోజుల్లో మగపెళ్లి వారు రేణుక సంబంధం గురించి ఎలా మాట్లాడారో ఇప్పుడు వీళ్ళూ అలానే మాట్లాడుతున్నారు. ఆర్థికంగా బాగా కలిగిన కుటుంబం. కోడలు చక్కని చుక్క కావాలని కోరుకున్నట్లే రేణుక ఉండటంతో పైసా కట్నం అక్కర్లేదన్నారని, పెళ్లి మాత్రం తమ స్థాయికి తగ్గట్లు ఘనంగా జరిపించమన్నారని ఊరంతా విశేషంగా చెప్పుకున్నారు. రేణుక ఎంతో అదృష్టవంతురాలని అంతా మురిసిపోయారు. పెద్దనాన్న కూడా పెళ్లి ఖర్చుకి ఏమాత్రం వెనకాడలేదు. ఊరంతా పందిరి వేసి రంగవల్లులు రంగవల్లులద్ది ఎక్కడెక్కడి నుండో వంటవాళ్లను, వడ్డన వాళ్లను, సినీ సెట్టింగుల వాళ్లను, విద్యుత్ దీపాల వాళ్లను రప్పించి పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించారు. తెలిసినంతలో ఆ రోజుల్లో అంత గొప్పగా జరిగిన పెళ్లి మరొకటి లేదన్నట్టు కథలుగా చెప్పుకున్నారు. తను అలాగే అనుకుంది. పెళ్లి ఖర్చుల కోసం రేణుకకు పసుపు కుంకాల కింద ఇద్దామనుకున్న రెండు ఎకరాల మామిడి తోట అమ్మేశారు.
పెళ్ళైన రెండేళ్ల తర్వాత పండంటి బిడ్డకు తల్లయింది రేణుక. మధ్యలో ఒకసారి బంధువుల పెళ్లిలో కలవటమే. పెళ్ళవక ముందంటే పండగనో, పేరంటమనో ఏదో వంకతో తను వెళ్ళి రెండు మూడు రోజులు ఉండి సరదాగా గడిపి వస్తుండేది. బారసాలని కబురు చేస్తే తల్లితో కలిసి తనూ వెళ్ళింది. అమ్మతనం మూర్తీభవించిన రేణుక బొద్దుగా కూడా అనిపించింది. పాలిచ్చే తల్లి పుష్టిగా ఉండాలి కదే అంటూ తన ఆకారానికి తనే నవ్వుతూ కామెంట్ చేసింది. బంగారంతో చేసిన బ్రాస్లెట్ పిల్లాడి చేతికి తగిలించి తను ముద్దులాడసాగింది. ఏం ఉద్యోగం చేసి సంపాదించి తెచ్చావు ఊర్మిళా అంటూ హాస్యం ఆడింది. ఈ మాత్రానికి ఉద్యోగమే చెయ్యాలంటావ్ ఏంటక్కా? ఊ ఇప్పుడంటే తల్లిచాటు పిల్లవి. రేపు ఒక ఇంటి కోడలు అయ్యాక తెలుస్తుంది మన ఇష్టాలకు ఉన్న హద్దులేంటో అన్న రేణుక మాటల వెనుక ఏదో నిగూఢార్థం ఉందేమోనన్న అనుమానం కలిగింది. ఆ తర్వాత కొద్ది నెలలకే రేణుక తమ్ముడు పాండుకి పెళ్లి కుదిరింది. రేణుక పిల్లల్ని తీసుకుని వారం రోజుల ముందే వచ్చింది. తను రెండు రోజుల ముందే పెళ్లికి వెళ్ళింది. రేణుక ముఖంలో ఏదో దిగులు. ఒకప్పటి చురుకుతనం కనిపించలేదు. ఒంట్లో బాగుండలేదేమోననుకుంది. పెళ్లికి రేణుక భర్త, అత్తింటి వారు ఒక్కరూ రాకపోవడంతో చాటుమాటుగా నలుగురూ గుసగుసలాడుకున్నారు. అక్కా, బావగారు రాలేదేంటి? ఉండబట్టలేక అడిగేసింది తను. ఏం చెప్పనే, రకరకాల బిజినెస్లు, టూర్లు, బిజీ బిజీ, కట్టేసి తీసుకురాలేంగా అంటూ ముఖాన నవ్వు పులుముకుంది. పెళ్ళయ్యాక కూడా ఏడు ఎనిమిది నెలలు రేణుక పుట్టింట్లోనే ఉండిపోయిందని తెలిసి రకరకాల అనుమానాలు పొడచూపాయి. భార్యాభర్తలు ఏదో గొడవ పడ్డారు అన్న విషయం చూచాయగా బయటకు పొక్కింది. ఊర్మిళ బొట్టు, కాటుక, పౌడర్, పర్ఫ్యూమ్, నాప్కిన్స్ ఇలా మన ఆడవాళ్ళకి ఏవేవో వస్తువులు కావాలి. అన్నిటికీ భర్త మీద ఆధారపడే దుస్థితి ఉండకూడదు. అతని స్థితిగతులతో సంబంధం లేకుండా మనకంటూ ఒక ఆర్థికపరమైన సపోర్టు ఉండాల్సిందే. అది ఉద్యోగం కావచ్చు, ఆస్తి కావచ్చు. అంతేకాని ప్రతి చిన్న అవసరానికి భర్త దగ్గర చెయ్యి చాపాల్సి వస్తే విలువ ఉండదు, చులకనగా చూస్తారు. అందరు భర్తలు అలా ఉండకపోవచ్చు, కానీ కొందరైనా ఉంటారు. ఆ కొందరిలో మనం ఉండం అని గ్యారెంటీ ఏమిటి? మా వాళ్ళు నా పెళ్లి ఎంతో ఘనంగా చేసి పంపిస్తున్నామని సంబరపడ్డారే కానీ ఒట్టి చేతులతో నన్ను అప్పగింతలు పెడుతున్నామన్న స్పృహ లేకపోయింది. రేణుక మాటల్ని బట్టి వాళ్ళ మధ్య మనస్పర్ధలకు కూడా కారణం కొంతవరకు తను గ్రహించగలిగింది. ఎలాంటి సంధి ప్రయత్నాలు జరిగాయో తెలియదు కానీ ఆ తర్వాత కొద్ది రోజులకే రేణుక అత్తగారింటికి వెళ్ళిపోయినట్లు తెలిసి సమస్య సమస్య పరిష్కారమైనందుకు సంతోషించింది. ఏం లేదురా, పాండు పెళ్లికి డైమండ్ రింగ్ ప్రజెంట్ చేస్తానందట రేణుక. నీ ముచ్చట కోసం నేను ఎందుకు డబ్బు ఇవ్వాలి, మీ వాళ్ళనే అడిగి తీసుకోమంటూ అబ్బాయి నిష్ఠూరమాడాడట. దాంతో మీ అక్కకు మనసు నొచ్చుకుంది అంటూ ఒకరోజు పెద్దమ్మ అసలు గొడవకు కారణమేంటో చెప్పేసింది.
అయితే రేణుక మనసు కష్టపెట్టుకోవడానికి ఆ ఒక్కటే కారణం కాకపోవచ్చు అని, అంతకు పూర్వం అలాంటివి మరికొన్ని జరిగి ఉండొచ్చని తను అనుకుంది. ఆ రోజు రేణుక విషయంలో పెద్దనాన్న ఎలా ఆలోచించారో ఇప్పుడు తన విషయంలో అమ్మానాన్నలు అదే విధంగా ఆలోచిస్తున్నారు. పెళ్లికి ఫంక్షన్ హాల్ అద్దె, డెకరేషన్, ఆహ్వాన పత్రికలు, మేళతాళాలు, వీడియోలు, ఫోటోలు, భోజనాలు, రిటర్న్ గిఫ్ట్లు, పెళ్లికి ముందు నిశ్చితార్థానికి స్టార్ హోటల్లో హాల్ రెంట్, డెకరేషన్, భోజనాలు వగైరా వగైరాలను కలుపుకుంటే మొత్తం అరవై లక్షల దాకా అవుతుంది అని లెక్కలు వేస్తున్నారు. పెళ్లికి ఇంత హంగు ఆర్భాటాలు అవసరమా? ఏంటమ్మా ఈ పెళ్లి ఇష్టం లేదంటున్నావంట? తండ్రి మాటలకు ఊర్మిళ ఆలోచనలు చెదిరిపోయాయి. అవును నాన్నా. ముందు నచ్చాడు అన్నావు? అవును నచ్చాడనే అన్నాను. ఇంతలోనే ఏమైందమ్మా? నువ్వు సరేనన్నాకనే కదా ఖాయం చేసుకుంది. అబ్బాయి నచ్చటం వరకేనా నా ప్రమేయం? ఆ తర్వాత మీరు మాట్లాడుకున్న విషయాల్లో నా ఇష్టాయిష్టాలతో పనిలేదా? ఏ విషయాల్లో అమ్మా? ఆచారాలు, పెట్టిపోతలు, ఆర్థిక విషయాలు మేము పెద్దవాళ్ళం మాట్లాడుకునేవి. వాళ్ళేం కట్న కానుకల గురించి గొంతెమ్మ కోరికలు కోరలేదు కదా. కాకపోతే పెళ్లి మాత్రం గొప్పగా జరిపించమన్నారు సానుకూలంగా మాట్లాడింది తల్లి. అవును అందులో తప్పేముంది? పెళ్లి తమ స్థాయికి తగ్గట్లు జరగాలి అన్నారు. అలాగే చేస్తామన్నాం. అంత ఘనంగా చేయడానికి అవసరమైనంత డబ్బు మన దగ్గర ఉండాలిగా? నిజమే లేదు. నీ పెళ్లి ఖర్చుల కోసం దాచిపెట్టింది పెళ్లి సింపుల్గా జరిపించడానికి సరిపోతుంది. అందుకనే నీకు ఇద్దామనుకున్న అపార్ట్మెంట్ అమ్మి వచ్చే డబ్బుతో వాళ్ళు అడిగినట్టు ఘనంగా చేద్దాం అనుకుంటున్నాం. నాకంటూ ఏమీ ఆస్తి ఉండనక్కర్లేదా అనుకున్నారా? నీకు ఇస్తేనేం, నీ పెళ్లి కోసం ఖర్చు పెడితేనేం? రేపు పెళ్ళయ్యాక వాళ్ళకున్న ఆస్తిపాస్తుల్ని మీ భార్యాభర్తలేగా అనుభవించేది. అలాగని నా పేర చిల్లి గవ్వ ఆస్తి లేకుండా నన్ను బికారిదాన్ని చేస్తారా?
అదే అపార్ట్మెంట్ నాకుంటే దాని మీద నెలనెలా వచ్చే అద్దె నా ఆదాయంగా నా అక్కరకుంటుంది. ప్రతి చిన్న అవసరానికి చేయి చాచి భర్తను అడుక్కోవాల్సిన పరిస్థితి ఉండదు. మీ అమ్మా నేను నీది నాది అనుకుంటూ ఇంతకాలం బతకలేదమ్మా. వచ్చే ఆదాయానికి తగ్గట్టు ఏ లోటు లేకుండా సర్దుకుంటూ బతికాం. భార్యాభర్తల మధ్య అడుక్కోవడం అన్న భావన సరికాదు. మీ కాలం, మీ అవసరాలు, మీ ఆలోచనలు వేరు నాన్న. నా చదువుకు తగ్గ ఉద్యోగం రానూ వచ్చు, రాకపోనూ వచ్చు. వచ్చినా కుటుంబ బాధ్యతల మధ్య చేయలేకపోనూ వచ్చు. ఏది ఏమైనా నాదంటూ నాకు ఒక ఆసరా ఉండాలి నిక్కచ్చిగా మాట్లాడింది ఊర్మిళ. అపార్ట్మెంట్ అమ్మకుండా ఆస్తిగా నీకు ఇచ్చి పెళ్లి ఘనంగా చేయాలంటే అప్పు చేయాలి. ఈ వయసులో మేము తలకు మించిన అప్పులు చేయలేము కదా. నిజానికి ఇది మన స్థాయికి రావాల్సిన సంబంధం కాదు. నీ భవిష్యత్తు బాగుండాలనే మా ఆశంతా. కాళ్లదాకా వచ్చిన అదృష్టాన్ని కాలదన్నుకోవద్దు బతిమలాడుతున్నట్లుగా అన్నాడు తండ్రి. నాన్న, అంతగా మన సంబంధాన్ని ఇష్టపడుతున్న వాళ్ళు మన స్థితిగతుల్ని చూడాలి. అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాలన్న ముచ్చట వాళ్ళది. ఆ ఏర్పాట్లు ఏవో వాళ్ళనే చేసుకోమనండి. అదేం మాటే, పెళ్లి చెయ్యాల్సిన బాధ్యత ఆడపిల్లివారిది తల్లి కలుగజేసుకుంది. అలా అయితే మన స్థాయికి తగ్గట్టు మనం జరిపిస్తాం. అందుకు వాళ్ళు ఇష్టపడాలి. లేదంటే తమ స్తోమతకు తగ్గట్టు వాళ్లే జరుపుకోవాలి, జరిపించుకోవాలి. అంతేగాని మనం పెళ్లి ఎరి ఎలా జరిపించాలో వాళ్ళు చెబితే ఎలా? ఏది ఏమైనా ఫ్లాట్ అమ్మి పెళ్లి చేయడానికి నేను ఒప్పుకోను. మా తాహతకు మించి ఘనంగా ఏర్పాట్లు చేయలేమని స్పష్టంగా చెప్పేయండి. వాళ్ళు సరేనంటే ముందుకెళ్దాం. లేదంటే మనకు తగ్గ మరో సంబంధం చూసుకుందాం. ఇంతకన్నా తను చెప్పాల్సిందే ఏం లేనట్టు ఊర్మిళ తన గదిలోకి వెళ్ళిపోయింది. కూతురు మాటలకు భార్యాభర్తలిద్దరూ ముఖముఖాలు చూసుకుంటూ స్థాణువుల్లా నిలుచుండిపోయారు. విన్నారు కదండి, ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీలో ఊర్మిళ యొక్క డెసిషన్, పెళ్లి విషయంలో తన డెసిషన్ కరెక్టేనా కాదా అనేది మీరు తప్పకుండా కామెంట్ చేయండి. పెళ్ళి అంటే మనకంటూ ఒక ఆసరా ఉండాలి అని ఊర్మిళ అనుకుంటుందండి, అది కరెక్టా కాదా? పెళ్లి తర్వాత భర్త మీద ఆధారపడకూడదు, మన జీవితం మనకు ఉండాలి అని అనుకుంటుంది, అది కరెక్టా కాదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ నాకైతే చాలా డిఫరెంట్గా చాలా బాగా అనిపించిందండి.
మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ చెప్తున్నానండి. తప్పకుండా ఇంతకు ముందున్న స్టోరీస్ కూడా చూడండి, చాలా బాగుంటాయండి. ఇంకా మంచి మంచి స్టోరీస్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.